తెల్లవారితే బారసాల ఫంక్షన్ ఉందని చెప్పేసి స్వప్నకైతే కావ్య అయితే గోరింటకు పెడతానంటది అనమాట. అలాగే ఇంట్లో ఎవరికైనా కావాలంటే చెప్పండి పెడతానని చెప్పేసి కావ్య అనగానే గోరింటాకు పెట్టుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆరే వరకు ఉండాలంటేనే చిరాగా ఉంటుందని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. ఇక ఇందిరాదేవి అయితే ధనలక్ష్మిని అయితే సెటైర్లు వేసి తిడుతుంది అనమాట. ధనలక్ష్మి నీకు గోరింటాకు అంటే ఇష్టం కదా పెట్టుకో అని చెప్పేసి అపర్ణ అయితే అడుగుతుందనమాట. ఇక వెంటనే ధాన్యలక్ష్మి నాకు ఇవ్వాల్సింది ఇస్తే చాలు, గోరింటాకు అలాంటివి నాకు వద్దని చెప్పేసి అంటది. ఇక కావ్య అయితే ప్రేమగా అడిగింది, పెట్టించుకునే వాళ్ళు పెట్టించుకోండి, అంతేకాని మాటలతో తనని గుచ్చకండి అని చెప్పేసి బాధ పెట్టకండి అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఇక అప్పును కూడా పెట్టుకోమని చెప్పేసి ఇందిరాదేవి అనగానే ఇక అప్పు అయితే కళ్యాణ్ పెట్టుకో అని చెప్పేసి చెప్పేదాకా ఇంకా అలానే తర్వాత అప్పుడు దాకా ఒప్పుకోదనమాట. ఇక దాంతో పెళ్ళాన్ని బాగానే కంట్రోల్లో పెట్టుకున్నావురా అని చెప్పేసి ఇందిరాదేవి అనగానే అంటే మేము భర్తల మాట వినట్లేదా అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఈ ఇంట్లో పెళ్ళాల మాట వింటున్నారా అని చెప్పేసి సుభాష్ అయితే అనగానే మావయ్య మీరు కూడానా అని చెప్పేసి కావ్య అయితే అంటది. మా నాన్న ధర్మం ఎప్పుడు ఎటు ఉంటే అటే నిలబడతాడని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. మళ్ళీ ఆస్తి కూడా తీసుకొస్తుంది అనమాట రుద్రాణి, ఎప్పుడు ఇస్తారో చెప్పండి అప్పుడు వరకు ఆగుతూ అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటుంది. కావ్యకు అందరూ సపోర్టుగా నిలబడాలి, కావ్య ఏం చేసింది అది మన ఇంటి కోసమే చేసిందని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మీరు మాత్రం నా పార్టీనే అని చెప్పేసి కావ్య అనగానే మావయ్య గారు కూడా నీ పార్టీనే కదా అందుకే ఆస్తి రాసి ఇచ్చారని చెప్పేసి ధనలక్ష్మి అయితే అంటదనమాట. ఇక అప్పు స్వప్నకి కావ్య అయితే గోరింటాకు పెట్టడం పూర్తి కాగానే కావ్యకైతే ఇందిరాదేవి అయితే పెడుతుంది అనమాట. స్వప్న బిడ్డని కని తన బాధ్యత నెరవేర్చింది, ఇక మీరెప్పుడు నిర్వర్తిస్తారో ఏంటో, పని పని అని కాకుండా పిల్లల మీద పిల్లలు కనే పని మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. రాజ్, రాహుల్, కళ్యాణ్కు ఎలాంటి భార్యలు వస్తారో కలిసి ఉంటారో లేదో అని ఒక భయం ఉండేది, కానీ మీ ముగ్గురిని చూశాక సంతోషంగా ఉంది. ఒకే ఇంటి నుంచి ముగ్గురు రావడం మంచిదైంది, తోడుకోడల్లా కాకుండా అక్క చెల్లెలాగా ఉన్నారని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. ఇక వెంటనే రుద్రాణి అయితే సెటర్లు వేస్తుంది. ఇంకా స్వప్న సెటర్లు అందుకోగానే ఇంకా రుద్రాణి దీని దెబ్బకు తట్టుకోలేదని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. గోరింటాకు అమ్మల చాలా బాగుందని చెప్పేసి కావ్య అయితే మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేవాలి అని చెప్పేసి ఇందిరాదేవి చెప్పడంతో ఇంకా అందరూ అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇలాగే జీవితాంతం కలిసి ఉంటే ఎంత బాగుంటుంది, నేను బాగా కోరుకుంది ఇదే అని చెప్పేసి ఇందిరాదేవి అనగానే ఎప్పుడు ఇలాగే సంతోషం ఉంటా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఇక తర్వాత సీన్లో అయితే కావ్య అయితే వాటర్ బాటిల్ ఇవ్వమని కావ్యనైతే రాజు అయితే పని చేసుకుంటూ అంటే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ అడుగుతాడనమాట. ఇక గోరింటాకు పెట్టుకున్న విషయం తెలిసి మ అడుగుతున్నారా లేదా మర్చిపోయి అడుగుతున్నారా అని చెప్పేసి కావ్య అయితే అంటది.
ఇక వాటర్ బాటిల్ ఇవ్వడానికి కావ్య అవస్థలు పడుతుంటే రాజు చూసి ఇక తన్నే తీసుకుంటాడనమాట. గోరింటాకు పెట్టుకున్నట్టు చెప్పొచ్చు కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మీకు బెడ్రూమ్లో వర్కే కావాలి కానీ భార్యకి ఏం కావాలి ఏంటి అనేది మీకేం అవసరం లేదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. డిస్టర్బ్ చేయకుండా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక తర్వాత కావ్యకైతే వీపు అయితే దురద పెడుతుందనమాట. దాంతో గోడ దగ్గరికి వెళ్ళి రుద్దుకుంటూ ఉంటుంది కావ్య. అది చూసిన రాజు, ఏయ్ పొలాల నుంచి వచ్చే గేదెను గోడ రుద్దుకున్నట్టు ఏంటి అలా రుద్దుకుంటున్నావు అని చెప్పేసి అంటాడు. అబ్బా, పెళ్ళాన్ని గేదెలా పోల్చిన మహా రొమాంటిక్ వ్యక్తి అండి, నేను దురదతో బాధపడుతుంటే ఇలా అంటున్నారా అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఏంటి నీ బాధ, వీపు గోకాలి అంతే కదా, రా గోగుతా అని చెప్పేసి రాజు అయితే కావ్య వీపు గోగుతాడు. అది చూసి కావ్య అయితే ఇంక మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇందాక అమ్మమ్మ గారు చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించారా అని పిల్లల గురించి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక తను కోరుకుంది ఇచ్చేస్తే అయిపోతుందని అనుకుంటున్నానని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఎంత త్వరగా ఒప్పుకుంటారని అనుకోలేదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. అది మన బాధ్యత కదా, నానమ్మ కోరుకునే విధంగా రేపు అందరి ముందు చేస్తాను, అప్పుడే కదా నేను ఇచ్చిన మాట మీద నిలబెట్టినట్లు అవుతుందని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక కావ్య అయితే పెద్ద షాక్ అయిపోయి అందరి ముందు ఏంటండి అని చెప్పేసి నేను ఒప్పుకోనని చెప్పేసి అంటదనమాట. నువ్వు ఒప్పుకునేదేంటి, నేను నీ మొగుడిని, నాకు నచ్చినట్లు చేస్తాను, నీకేంటి ఇబ్బంది, నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు అని చెప్పేసి రాజు అయితే అంటాడు. చిచి నేనేం హ్యాపీగా ఫీల్ కాను అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. బారసాల గ్రాండ్గా చేస్తే నువ్వెందుకు ఫీల్ అవుతావు అని చెప్పేసి రాజు అయితే అంటాడు. బారసాల గుర్తుంది కానీ పిల్లల గురించి గుర్తులేదని చెప్పేసి కోపంగా వెళ్ళి గోరింటాకు అయితే కడుగుతుందనమాట. ఇంకా రాజు షాక్ అయిపోయి ఏంటి గోరింటాకు బాగుందన్న ఎందుకు కడుక్కున్నా అంటే గోరింటాకు నాకు నచ్చలేదని చెప్పేసి అంటది. మీరు కూడా వర్క్ చేసుకొని మూసుకుదాన్ని పడుకోండి అని చెప్పేసి కావ్య అయితే చిరాగ్గా పడుకుంటుంది అనమాట. ఈ ఆడోళ్ళు ఏది అర్థమయ్యేలా చెప్పారని రాజు అయితే అనుకుంటాడు. ఇక తర్వాత అయితే కళ్యాణ్ అయితే చూపిస్తారనమాట. కళ్యాణ్ అదంతా చూస్తూ ఉంటుంది అప్పు అనమాట. ఏంటి ఏంటి పొట్టి మర్డర్ జరిగిన ప్లేస్లో ఇన్వెస్టిగేషన్ చేసినట్లుగా అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి కళ్యాణ్ అయితే అడుగుతాడనమాట. అలా అంటావేంట్రా, నువ్వు ఇక్కడ గడిపిన క్షణాలను రీక్రియేట్ చేస్తున్నా అని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. అంతా సరిగ్గా ఉంటే మనం ఇదే గదిలో ఉండేవాళ్ళం, మనకు నచ్చిన తిరిగిన ప్లేస్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. మరి ఇంట్లో వాళ్ళు చెప్పిన దాని గురించి ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. లేదు, మా అమ్మ చాలా మారిపోయింది, ఇంట్లో ఆస్తి గురించి గొడవలు జరుగుతున్నాయి, మనం ఇంకా ఇక్కడే ఉంటే ఇంకా ఎక్కువ అవుతాయి, నానమ్మ తాతయ్యని బాధపట్టి పని నేను చేయనని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. ఇక వెంటనే అప్పు అత్తయ్యని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఇక్కడ ఉండి మార్చొచ్చు కదా అని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. అది ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు, కానీ అందులో నేను ఇన్వాల్వ్ కాను, అమ్మ ఎవరు చెప్పినా వినను, తనకే తెలుస్తుంది, అంతవరకు నానమ్మ చెప్పినట్లుగా మనవడిగానో మనవరాలనో కనిస్తే చాలు అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట.
ఇంట్లో ఎన్ని సమస్యలు పెట్టుకొని పిల్లల్ని కనడం అవసరమా అని చెప్పేసి అప్పు అనగానే అంతవరకు నో డిన్నరా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. అంతేగా అని అప్పు అనగానే కనీసం కాఫీ టిఫిన్స్ అయినా పెట్టవా అని చెప్పేసి కళ్యాణ్ అనగానే కాఫీ ఓకే అని చెప్పేసి అప్పు అంటుందన్నమాట. అది చాలు మనకు అని చెప్పేసి అప్పునైతే హగ్ చేసుకుంటాడనమాట కళ్యాణ్. ఇక తర్వాత సీన్లో రుద్రాణికి అయితే అనామికకి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. రేపు ఇంట్లో బారసాల కూడా జరిగిపోతుంది, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, నేను మాత్రం ఒంటరిగా గొడ్లగొబ్బలా కూర్చొని ఎదురు చూస్తున్నాను, నా కళ్ళు మండిపోతున్నాయి, నువ్వు చాలా మాటలు చెప్పావు కానీ ఒక్కడు కూడా చేయలేదు, నిన్ను నమ్ముకొని నాకేంటి లాభం, నీలో ధైర్యం ఏమైనా చచ్చిపోయిందా, వీళ్ళు సంతోషంగా ఉంటే నాకు నచ్చట్లేదు, నువ్వేమన్నా చేయగలవా చేయలేవా చెప్పు అని చెప్పేసి రుద్రాణి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే అనామిక కంగారు పడకండి ఆంటీ, వేటాడే మృగాలు సైలెంట్గా ఉన్నాయంటే దాని అర్థం వా వాటిలో చావ చచ్చిందని కాదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయని. నేను కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. రేపు మీ ఇంట్లో నేను పేల్చే బాంబుతో ఇంట్లో అంతా అల్లకల్లోలం అవుతుంది, నా రాకతో ఆ సంతోషాలు ఆవిరైపోతాయని చెప్పేసి అనామిక అయితే చెప్తుందనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.